సహజ మరణంగా ఒకవేళ రైతు చనిపోయినా ఆ కుటుంబాన్ని మనం ఆదుకోవాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో కేసీఆర్ గారు రైతు బీమా పథకాన్ని ప్రవేశపెడితే మన నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు 18 మందికి రైతు బీమా పథకం వర్తించిందంటే మనందరం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా యాదవులకు ఇచ్చినటువంటి గొర్రెల విషయంలో కానివ్వండి, ముదిరాజులకు ఇచ్చినటువంటి చేప పిల్లల విషయంలో కానివ్వండి, నిరుద్యోగుల గురించి ఆలోచన చేస్తూ నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినటువంటి విషయం కానివ్వండి, మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎస్ఆర్ఎస్పి కాలువల ద్వారా మాత్రమే ఈ నగరం, ఈ ప్రాంతం, ఈ తుంగతుర్తి నియోజకవర్గం సస్యశ్యామలమైందనేటువంటి అవగాహనతోని నేను పుట్టక ముందుకు సర్వే చేస్తే 2005లో రాజశేఖర రెడ్డి వచ్చి కొబ్బరికాయ కొట్టిపోతే 13 సంవత్సరాలుగా ఏ ఒక్కనాడు కాలువలు కంప్లీట్ చేసి మనకు నీళ్ళు వచ్చిన దాఖలాలు లేవు. 2 సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత 42 రోజులు ఒకసారి, మొన్న 30 రోజులు ఒకసారి నీళ్లు తీసుకొని వస్తే కారణాన్ని పూర్తి స్థాయిలో అన్వేషిస్తే అసలు కారణం ఏంటంటే మనం నిలబడ్డ కాడికి 400 కిలోమీటర్లు గోదావరి నది మీద కట్టినటువంటి ఎస్ఆర్ఎస్పి కాలువ. 400 కిలోమీటర్ల అవతల నుంచి మనకు వరద కాలువ రావాలి. ఆ వరద కాలువ కూడా గోదావరిలో నీళ్లు ఉంటేనే వరద వస్తేనే సాధ్యమవుతుంది. గోదావరిలో నీళ్ళే లేవు, వరద అసలే రాదు, మన దాకా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. కానీ వరద కాలువ తీసుకొని వచ్చి ఎస్ఆర్ఎస్పి నుంచి mid Maneru, lower Maneru, Kakatiya canal, Mailaram project, Bayyanna Vagu దాటుకొని వెలిచాల కాడ చీలిపోయినటువంటి 69, 70, 71 3 ప్రధాన కాలువలు చీలిపోతే ఆ కాలువలకెళ్ళి నీళ్లు తీసుకొని వచ్చి పూర్తి స్థాయిలో మనల్ని బాగుపరుస్తారని చెప్పి చూస్తే 13 ఏళ్ళకెళ్ళి కాలువలు కంప్లీట్ కాలే. మెత్తడి మట్టి దొరికిన కాడ తవ్వుకొని అవతల పడ్డారు, రాళ్ళు వచ్చిన కాడ ఇచ్చిపెట్టి పోయిర్రు. నేను కాలువ మీద పదే పదే తిరిగి జగదీష్ రెడ్డి గారిని తీసుకొని పోయి తిప్పి, harish rao గారిని తీసుకొని పోయి తిప్పి, ముఖ్యమంత్రి గారి దగ్గర సమీక్ష సమావేశం నిర్వహిస్తే 150 కోట్లకు ప్రతిపాదనలు పంపితే పూర్తి స్థాయిలో వాటిని ఆధునీకరించి రేపు దసరా లోపు 2 పంటలకు 5 నెలలు కాలువలలో నేను నీళ్లు చూపిస్తా అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పిర్రు. ఆ విషయం మీద స్పష్టంగా ఇప్పుడు వారు మాట్లాడబోతా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. తిరుమలగిరి మండలానికి ఎస్ఆర్ఎస్పి కాలువ వచ్చే అవకాశం లేదు. తాటిపాముల కానీ, తిరుమలగిరి కానీ, నందపురం కానీ, అనంతారం కానీ, తొండ కానీ, మాలిపురం కానీ ఈ ప్రాంతానికి దేవాదుల నుంచి 13,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి పథకాన్ని, అదేవిధంగా శాలి గౌరారం కాసిఫ్నగర్ నుంచి 5 గ్రామాలకు లబ్ధి చేకూరుతుంది. దానికి ఇప్పటికే కేసీఆర్ గారు 5,70,00,000 మంజూరు చేసి ఎన్నికల తర్వాత పనులు ప్రారంభించబడతాయి. శాలి గౌరారం ప్రాజెక్టుకు 6,60,00,000 రూపాయలు, మోత్కూరులో ఉన్నటువంటి బునాది గాని కాలువకు 84 కోట్లు ఇప్పటికే కేటాయించడం జరిగింది, పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా సాగునీరుకి సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి అవగాహనతోని 1,50,000 ఎకరాలకు తుంగతుర్తి నియోజకవర్గంలో 2 పంటలకు నీళ్లు ఇవ్వడం కోసం ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రతిపాదనలు పంపబడ్డాయని చెప్పేసి మీ అందరి దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 3 నూతన మండలాలు మద్దిరాల, నాగారం, అడ్డగూడూరు, 48 నూతన గ్రామ పంచాయతీలు, 2 మున్సిపాలిటీలు, 2 మున్సిపాలిటీలకు కూడా ఇప్పటికే 40 కోట్ల రూపాయలు, ఈ మున్సిపాలిటీ తిరుమలగిరికి 20 కోట్లు, మోత్కూరికి 20 కోట్లు ఇప్పటికే శాంక్షన్ తెచ్చుకున్నటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో అభివృద్ధి కోసం ముందుకు సాగుతున్నాం. జాతీయ రహదారులు, 2 నూతన వ్యవసాయ మార్కెట్లు, ఒకటి శాలిగౌరారం, ఒకటి తుంగతుర్తి. అదేవిధంగా రానున్నటువంటి రోజులలో 100 పడకల ఆసుపత్రి తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో, అదేవిధంగా గోదావరి జలాలను పూర్తి స్థాయిలో తీసుకువచ్చి మనకందరికీ కూడా సస్యశ్యామలం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
చెప్పండి.
తెలంగాణ రాష్ట్ర ప్రదాత, బంగారు తెలంగాణ నిర్మాత, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మనందరి యొక్క మహానాయకుడు, మహోన్నతులు వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి పక్షాన హృదయపూర్వకంగా స్వాగత సుమాంజులతో శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఈరోజు పెద్ద ఎత్తున